Hi friends, good morning. చూసారా మా రాజు రాజు మా రాజుగాడు గర్ల్ ఫ్రెండ్, వాడు మా రాజుగాడు కొడుకు. తినండి తినండి, తొందరగా తినండి. పొద్దున్నే టిఫిన్ తింటున్నారు. టిఫిన్ ఏంటో తెలుసా? పూరి. మా ఇంట్లో ఏదైనా చిన్న శబ్దం అవుతే ఎక్కడి నుంచి వస్తుందా అని వింటున్నాడు చూడండి. ఇంట్లోకి పిల్లల్ని కానీ, కుక్కల్ని కానీ, పిల్లి పిల్లల్ని కానీ అస్సలు రానివ్వడు. మొత్తం ఇల్లంతా తిరిగేస్తాడు. ఏందో వింటున్నాడు అసలు.